ఇక ఎన్టీఆర్ వైద్య సేవల నిలిపివేతపై నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ స్పందించింది. నాన్ ఎమర్జెన్సీ OPD సేవలను మాత్రమే నిలిపేసినట్లు క్లారిటీ ఇచ్చింది. ఎమర్జెన్సీ సేవలు ఇప్పటికీ కొనసాగుతున్నాయన్నారు network hospitals association secretary doctor Avinash. Pending బకాయిలు వెంటనే చెల్లించాలంటూ ఎన్టీఆర్ వైద్య సీఈఓకి లేఖ రాసినట్లు చెప్పారు. హైబ్రిడ్ మోడ్ ప్యాకేజీలపై క్లారిటీ ఇవ్వాలని, అలాగే తమ డిమాండ్లను సీఎం దృష్టికి తీసుకువెళ్లాలని కోరినట్లు తెలిపారు.
ఎన్టీఆర్ వైద్య సేవ సీఈఓ గారికి ఒక లెటర్ అన్నది ఇస్తాం జరిగింది. దాంట్లో మా ప్రాబ్లమ్స్ మెయిన్గా పాత డ్యూసు, రెండోది ఆపరేషనల్ ఇష్యూస్, మల్టిపుల్ థింగ్స్, తర్వాత రేషనలైజ్ ఆఫ్ ప్యాకేజెస్, తర్వాత ఇప్పుడు ఫ్యూచర్లో వచ్చి ఈ యూనివర్సల్ హెల్త్ స్కీమ్లో మా స్టేక్ హోల్డర్స్ పరంగా ప్రైవేట్ నెట్వర్క్ హాస్పిటల్స్ ఒపీనియన్ కూడా తీసుకోవాలి అని మనవి చేసుకుంటాం జరిగింది. ఈ విషయంలో ప్రస్తుతానికి హాస్పిటల్లో ఫైనాన్షియల్ స్ట్రగుల్స్లో ఉన్నాయి కాబట్టి మేము నాన్ ఎమర్జెన్సీ అంటే ఓపీడీ సేవ సర్వీసెస్ అన్నది ప్రస్తుతానికి టెంపరీగా సస్పెండ్ చేసాం. మా మనవి ఏంటి అంటే ఇది సీఎంగా దృష్టిలోకి తీసుకెళ్ళాలి అండ్ ఖచ్చితంగా కూడా ఆయన మాకు అండగా ఉంటారు అండ్ తొందరగా ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటికి తీసుకొస్తారు, హాస్పిటల్ సపోర్ట్ చేస్తారు అన్న ఆశ మాకు ఉంది. Emergency services, in patient surgeries కానీ అన్నీ కూడా రొటీన్గా నడుస్తాయి. ఎందుకంటే ప్రజల్ని ఇబ్బంది కానీ గవర్నమెంట్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశం మాకు లేదు. ఓన్లీ ఇది మా పాత బకాయితలు అండ్ ఈ ప్యాకేజ్ రేట్స్ అన్నవి ఇన్ఫ్లేషన్ ద్వారా కరెక్షన్ చేయాలి. ఫ్యూచర్లో యూనివర్సల్ హెల్త్ కవరేజ్లో మేము ఇంపార్టెంట్ స్టేక్ హోల్డర్స్ కింద మేము కూడా కాంట్రిబ్యూట్ చేయాలని ఆశిస్తున్నాం.